డబ్బులు లేవు ఎక్కడ, ఏదైనా పని జరగాలంటే కష్టంగా ఉంది. అసలు నేనే ఇప్పటికి 100 సార్లు పోయింటా ఒక చిన్న పని చేయించుకోవడానికి. ఎస్, సీఎం గారి దగ్గర కూడా కష్టంగానే ఉంది. నేను ఓ 10 Crores పోయినానంటే నాకు ఆయన 1 crore ఇస్తున్నాడు. మొన్న మున్సిపాలిటీకి ఇచ్చాడు. నేను ఆయనకు దాదాపు 33 Crores పెట్టినాను, నాకు 11 Crores ఇచ్చాడు. But still I'm happy I got that. అసలు మున్సిపాలిటీకి ఎక్కడ ఇయ్యట్లేదు, నాకు ఇచ్చారు. More than happy about it. నేను దాదాపు ఈ సంవత్సరం నుంచి మీ అందరితో తిరుగుతూనే ఉన్న పల్లెలు అంతా ఇష్యూస్ రేజ్ అవుతున్నాయి. కానీ కొన్ని చేయగలుగుతున్నాము, కొన్ని చేయలేకోకున్నాం. కొన్ని చేయగలుగుతున్నామంటే చిన్న చిన్న పనులు అయితే చేసేస్తున్నాము, మిగతాది ఏదో సర్పంచ్లు అడ్డం పడుతున్నారు, అడ్డు పడుతున్నారు అని నాకు ఇష్యూస్ చెప్తున్నారు. ఫ్రాంక్గా చెప్పాలంటే you have all the rights in your hand. మనం మంచి చేస్తున్నాం, అదేం మనమేమి చెడు చేయడానికి లేము అక్కడ. సో దయచేసి మీకు ఎక్కడన్నా ఇష్యూస్ ఉంటే ప్లీజ్ టేక్ స్టర్న్ యాక్షన్. మీకు చెక్ పవర్ క్యాన్సిల్ చేసే అధికారం ఉంది, లెటర్లు పెట్టండి. మనం ఏమైనా డబ్బులు తీసుకుంటున్నామా? మనం పని చేస్తున్నాం ఊర్లో బాగుండాలని చెప్పి. So let's make this happen. నేనైతే next time I'm really gonna ask you all, ఎక్కడన్నా ఇబ్బంది కలిగిస్తా అంటే మాత్రం ఇమీడియట్లీ పుట్ లెటర్. చాలా దగ్గర పనులు చేయించుకున్నాం, డబ్బులు ఇవ్వలేకపోతున్నాం. When there is money in the account, అకౌంట్లో డబ్బులు ఉన్నా కూడా డబ్బులు ఇవ్వలేకోకున్నాం. నేనైతే I'm not gonna accept this anymore. Use all your authority to cancel the check power wherever they crossing trouble. Trouble లేని దగ్గర వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దండి. వాళ్ళకు కూడా గౌరవం ఉండాలా, వాళ్ళు కూడా వెనుకబడిన ప్రతినిధులు వాళ్ళు. So let's not demoralize anybody there or let's not go against anybody. కానీ మన పనులకు మాత్రం అడ్డు వస్తున్నారంటే please take stern action. At the same time మీ అందరి దగ్గర ప్రతి మండలంలో, ప్రతి సచివాలయంలో పంచాయత్ సెక్రటరీస్ ఉన్నారు. మీరు పనులు చేయించుకోవట్లేదు వాళ్ళతో. ఒకటి చెప్పండి, నాకు తెలియక అడుగుతున్నా, మీకు అథారిటీ ఉందా లేదా వాళ్ళ పైన? So when you have authority మీరు ఎందుకు పనులు చేయించుకోలేకపోతున్నారు? Government is paying 30,000, 25,000 salaries ఒక్కొక్క సచివాలయంలో కూర్చొని పెట్టుకుంటున్నాం. కానీ ఒక సచివాలయానికి ఎన్ని పల్లెలు ఉన్నాయన్న? 1, 2, మ్యాక్సిమం 3 పెద్దదైతే. ఎన్నిసార్లు తిరగచ్చు? You don't have to go every day. రోజు వద్దు, మనకే బోర్ కొడుతుంది, వాళ్ళకే బోర్ కొడుతుంది పోయినామంటే. వన్స్ అ వీక్ ఓ 2 సందులో 3 సందులో. సి, మనం అందరం if you want make this place a better place, we have to do it. లేదు I'm here only, I'm just doing my job, sitting down, I don't want do anything else, నాకు ఏది పట్టించుకోవాలి, నాకు అవసరం లేదు అంటే then it's a different issue altogether.
But నాకు తెలిసి అయితే till now so far I met all the officers here, everybody is interested in working. నేను ఏదైనా ఫోన్ చేస్తే కూడా ఇమీడియట్గా అవుతున్నాయి. సో దయచేసి కొంచెం నేనేమంటున్నానంటే ఈ సచివాలయంలో talk to them, give them task, saying today you have to go, ఈ రోజు నీది, నువ్వు ఈ వీధులు తిరగాల్సిందేదే, ఈ మూడు కమ్ నాకు అన్ని అప్డేట్స్ చేయండి, రోడ్లు బాగాలేవా, నీళ్ళు బాగాలేదా, డ్రైనేజ్ బాగాలేదా, ఏం బాగాలేదు, because నేను ఎలాగో తిరుగుతున్నా, నేను ఒక్కడిని ఎప్పుడో తిరిగినప్పుడు కాదు కదా. సో దయచేసి మీ అందరినీ కోరుతున్నాను, కేవలం ఏదో విలేజెసే కాదు, roads, irrigation department, water department, ప్రతి ఒక్కరూ టేక్ it up. నాకైతే I want make Tadipatri as one of the best constituency. పెద్దలు మున్సిపాలిటీని నెంబర్ 1 మున్సిపాలిటీ చేశారు. I want make Tadipatri as best. I know cash constraint, డబ్బులు లేవు ఎక్కడ, ఏదైనా పని జరగాలంటే కష్టంగా ఉంది. అసలు నేనే ఇప్పటికి 100 సార్లు పోయింటా ఒక చిన్న పని చేయించుకోవడానికి. ఎస్, సీఎం గారి దగ్గర కూడా కష్టంగానే ఉంది. నేను ఓ 10 crores పోయినానంటే నాకు ఆయన 1 crore ఇస్తున్నాడు. మొన్న మున్సిపాలిటీకి ఇచ్చాడు, నేను ఆయనకు దాదాపు 33 crores పెట్టినాను, నాకు 11 crores ఇచ్చాడు. But still I'm happy I got that. అసలు మున్సిపాలిటీకి ఎక్కడ ఇయ్యట్లేదు, నాకు ఇచ్చారు. More than happy about it. Underground drainage system మొత్తం క్లియర్ చేసుకోవాలని చెప్పి నిన్ననే రాసుకున్నాం ఏమేం చేయాలని. The same way మీరు నా దృష్టికి ఏమైనా తెచ్చారంటే నేను పోరాడుకుంటా ఎట్లో ఒకట, ఈరోజు కాకపోయినా రేపైనా తెచ్చుకుంటా. ఏమంటే మన దగ్గర ఉన్న వాళ్ళని మీరు ఫీల్డ్లోకి పంపించాల్సిండేదే. మీరు పంపిస్తేనే నాకు పని అవుతుంది, నా స్వలాభమే ఇది, మళ్ళా బాగుండాలా, మళ్ళా బాగా చేయాలని చెప్పి. సో దయచేసి ఈ విషయాలపైన కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. నేను మళ్ళా ఏ విధంగా అయితే ఒక 6 months back meeting పెట్టాను, మండల వారీగా మళ్ళా పిలుచుకుంటాను, మళ్ళా మాట్లాడదాం మనము. I want to know what is happening in my constituency. My అని ఎందుకన్నా అంటే నా స్వార్థం అది. సో దయచేసి I'm hoping all of you will work towards this.